Hi guys, welcome back to my channel Crazy Family. So guys, ఇప్పుడు క్రేజీ సిస్టర్సే కాదు, మొత్తం ఫ్యామిలీ, ఎందుకంటే మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడం కోసం. సో గైస్, ఈ వీడియోలో అయితే మనము ఒక పెళ్ళికి వెళ్తున్నాము. సో ఈ పెళ్ళి అయితే వచ్చేసి మా మమ్మీ సైడ్ వాళ్ళదనమాట. సో ఇది మా మమ్మీ తమ్ముడులాగా అనుకోండి. సో మాకు మామ అవుతారు. సో మా మామ పెళ్ళికి మేము వెళ్తున్నాము. ఇక్కడైతే మనము మొత్తం ఇక్కడ నా ట్రావెల్, పెళ్లిసందడి మొత్తం ఈ వీడియోలో ఉంటుంది. So always stay tune till the end. So guys, first అయితే నేను కార్లోకి వచ్చేసాను అనమాట to go to Secunderabad station, because మన ట్రైన్ అయితే అక్కడ ఉంది. సో రైట్ now మేమైతే దురంతో ట్రైన్ ఎక్కేసాము. నేనైతే మొత్తం షార్ట్ పెడుతున్నా because already full video నేనైతే ఆల్రెడీ పెట్టేశాను. You know in the channel you can go check it.
The next day.
Good morning guys. So it's in the morning right now. Usually మనం హైదరాబాద్ టు విజయనగరం వెళ్ళాలంటే ట్రైన్లో ఓవర్ నైట్ travel చేయాలి. సో గైజ్, ఇప్పుడు ఈ మనం కొన్ని మినిట్స్లో అయితే ఆ, వైజాగ్కి వచ్చేస్తామన్నమాట. సో గైజ్, ఇప్పుడైతే మనం వైజాగ్ స్టేషన్కి వచ్చేసాము. అండ్ ఇగోండి, వెనకాల చూస్తున్నారు కదా, నా బ్యాక్గ్రౌండ్ మొత్తం వైజాగ్ స్టేషన్. సో ప్రెజెంట్లీ మేమైతే మా మామ కోసం వెయిట్ చేస్తున్నాము. So he's gonna come and pick up us అనమాట. సో గైజ్, మీరు ఎప్పుడైనా కానీ వైజాగ్ స్టేషన్ ఆర్ ఎనీ స్టేషన్లో ఉంటే మీ ట్రావెల్ డైరీస్ మాత్రం పెట్టడం అస్సలు మర్చిపోవద్దు కమెంట్స్లో. So guys, after coming to అమ్మమ్మస్ home, so అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసిన తర్వాత ఫుల్గా ఫ్రెష్ అప్ అయిపోయి నీట్గా అంతా ఫ్రెష్ అప్ అంతా అయిపోయిన తర్వాత మేమైతే ఆ, మా అమ్మమ్మ అయితే ఒక చిన్న పూజ లాంటివి చేస్తున్నారు. సో ఈ పూజలో ఏమంటే మా అమ్మమ్మ ఫ్రూట్స్ తీసుకొని ఇలాగా సన్నకి సమర్పిస్తున్నట్టు అనమాట. ఇలాంటి పూజ మీరు ఎప్పుడైనా చేసినా చూసినా కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో మాకు కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. సో గైస్, పెళ్లి కొడుకుని చేయడం రోజు నేనైతే ఈ అవుట్ఫిట్ వేసుకున్నాను. అండ్ the before day మేమైతే సిఎంఆర్కి వచ్చేసాము. సో సిఎంఆర్లో అయితే చాలా మంచి కలెక్షన్ ఉందన్నమాట. So like light weight jewellery I'm talking about. So here ఈ లైట్ వెయిట్ జ్యువెలరీ అయితే లైక్ నైనా అంట. ఇక్కడ హవ్ఎవర్ గోల్డ్ ప్రైస్ ఎత్తుకు ఆకాశంకి ఎగిరిపోతుంది. సో అందుకే లైట్ వెయిట్ జ్యువెలరీ లాగా పెట్టారు. సో గైస్, మేమైతే ఈ సిఎంఆర్కి వచ్చిన first main reason is that పెళ్లి కొడుకుకి బట్టలు చూడాలన్నమాట మేము, ఎందుకంటే అక్కడికి ఇవ్వాలి అతనికి, అందుకే. సో గైస్, మేము అయితే ఇప్పుడు జనవలస్ జనవలసకు వచ్చేసాము, వేర్ the పెళ్లి కొడుకు will be there. So guys, మేమైతే మొత్తం పెళ్లి కొడుకు ఆ, పెళ్లి కొడుకుని చేయడం కోసం ఆ ఇంట్లోపల జనవలస ఆ హౌస్ లోపల మొత్తం సెట్ చేస్తున్నారు అనమాట. ఆ చైర్ అదంతా you know ఆ పెళ్లి కొడుకు వచ్చి కూర్చుంటే పసుపు రాయడం అలాంటి కార్యక్రమాలన్నీ జరుగుతాయి.
So guys, right now I'm introducing you to the పెళ్లి కొడుకు హర్షమామ అనమాట మాకు. అండ్ now ఇప్పుడు దంచుతున్నారనమాట ఏదో రైస్ ఇదేదో. I don't really know anything <laughs> about this. So ఇక్కడ ఏదో దంచుతున్నారు, రైస్ ఇసి రైస్ లాంటిది దంచుతున్నారు ఇక్కడ. So guys, as I said, ఇప్పుడు పసుపు రాసి మొత్తం ఆ, బొట్టు పెట్టి పారాణి రాసి కాజల్ పెడుతున్నారు అనమాట. అంత లైక్ పెళ్లి కొడుకుని చేస్తున్నారు. సో దాని తర్వాత అయితే బట్టలు ఇస్తారనమాట. లైక్ మేము ఏదైతే బట్టలు కొన్నామో అవి ఇస్తారనమాట. లైక్ ఆ పెళ్లి కొడుకుకి మొత్తం తాంబూలం టైప్ ఏదేదో పెట్టేసి ఇస్తారు.
హే రంగులే రంగులే హే రంగులే నీ రాకతో లోకమే రంగులై పొంగెనే.
వింతలే కేరింతలే నీ చేతిలో చెయ్యిగా ఆకాశం అందనే.
స్నేహమే మెల్లగా గీతలే దాటెనే, కాలమే సాక్షిగా అంతరాలు చెరిగే.
ఊహకే అందని సంగతేదో జరిగే ఈ క్షణం అద్భుతం అద్భుతం.
సో గైస్, ఇక్కడే అనమాట. లైక్ ఫస్ట్ ఫస్ట్ మీకు చూపించాను కదా, మొత్తం ఆ, కొంచెం లీవ్స్ అవన్నీ కట్టి అవన్నట్టు చిన్న పూజలా చేశారు. ఆఫ్టర్ that మేము అందరు పిల్లలు వచ్చి ఇక్కడ హౌసీ ఆడుతున్నాం అనమాట. All the kids, one gang. So నా టికెట్లో అయితే ఏ నంబర్స్ లేవు అసలు. హాఫ్ ఆఫ్ the numbers చెప్పినవన్నీ అస్సలు ఏం లేవు. But we had a lot of fun together, we're playing so many games.
A few moments later.
So guys, it's evening and haldi అయితే వచ్చేసింది. పిల్లలందరూ ఇక్కడ ఉన్నారనమాట. Like you know get getting ready for the haldi. మొత్తం డెకరేషన్స్ అంతా అయిపోయినాయి. అంతా హల్దీ జరుగుతుంది ఇప్పుడు. It's gonna happen. కొంత అక్కడ సైడ్కి ఫోటోషూట్ అలా జరుగుతుంది. And we're at this place. So ఇది మనమైతే ప్రెజెంట్లీ జొన్నవలసలోనే ఉన్నాము.
అండ్ ఇది మిల్ దగ్గర ఉంటుంది, రైస్ మిల్ దగ్గర. So right now you see ఇప్పుడే కొన్ని you know కొన్ని రీసెంట్లీ బార్న్ పప్పీస్ అక్కడ ఉన్నాయి. That's a cute dog name Draksha or something like that. So ఇగోండి, these cute puppies two ఉన్నాయన్నమాట, అటాచ్గా పడుకుంటున్నాయి. అండ్ ఇగోండి, చిల్డ్రన్ are all prepping అనమాట. ఫస్ట్ పెళ్లి కొడుకుని తడిపేయాలి, మొత్తం ఫ్లవర్స్లో ముంచేయాలి అని దాంతో ప్లాన్స్తో మొత్తం ఫ్లవర్స్ అన్నీ ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో తెచ్చేసి మొత్తం పీకేస్తున్నాం అనమాట. పీకేసి ఫస్ట్ వాటర్ వేసేసి మొత్తం ప్రెప్స్ అన్నీ చేస్తున్నాము. ఇగోండి ఫ్లవర్స్ మొత్తం అన్నట్టు అందరు పిల్లలందరూ ఇప్పుడు టీం వర్క్ చేస్తున్నాము. సో ఇగోండి అంతా లిఫ్ట్ చేసేసి ఇంకా అంతా ఫుల్ ఫన్ అనమాట. సో ఈ వీడియో కానీ నచ్చితే don't forget to subscribe and bye guys.